చూడండి, ఇది రాంబాల చెట్టు అంటారండి. ఇవి మనకి దీనికి ఒక చరిత్ర ఉందండి. ఈ కాయలకు వచ్చి పూర్వం మన రాముడు తినేవాడు అని చెప్పేసి అని రాంబాలకాయ అని పెట్టారండి ఈ కాయలు. ఆ పేరు అలాగే వచ్చిందంటారు. మరి ఎంతవరకు నిజమన్నదో నాకైతే తెలియదు. చాలామంది వచ్చి ఇది రాంబాలకాయ అంటే ఆ రోజుల్లో రాముడు తినేవాడు అని చెప్పేసి అని చెప్పేవారు. అందుకని మేము కూడా అదే నమ్ముతున్నాం. చూడండి కాయలు, కాయ వచ్చి పచ్చిగా ఉందండి, మీకు చూపిద్దాం. ఇదిగోండి చూసారా, చాలా టేస్ట్ ఉంటుందండి. మన సీతాఫలం ఎలా ఉంటుందో అలా ఉంటాయండి లోపల ఇక్కలు కూడా నెయ్యి. చూడండి కాయలు, రాంబాలకాయలు చాలా టేస్ట్ ఉంటుందండి. సీతాఫలం ఎలా ఉందో అలాగే ఉంటుంది. కాయలు చాలా అయిపోయినాయండి ఇప్పుడు ప్రస్తుతానికైతేనే, ముగ్గిపోయినాయి కాయలు. ఇప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న పచ్చికాయలు ఉన్నాయి, అవి ఒక పది రోజులు అయితే అవి ముగ్గుతాయి. కాయ వచ్చి మనకి స్వీట్ లెమన్ అంటారండి. ఇది లెమన్ అంటే మనకి నిమ్మకాయ సాధారణంగా ఎలా ఉంటుందండి, పుల్లగా ఉంటుంది మనకి. కానీ ఈ స్వీట్ లెమన్ వచ్చి తియ్యగా ఉంటుందండి. ఇది చూడండి కాయలు చూసారా ఎంత పొడవుగా ఉన్నాయో, నిమ్మకాయలాగా ఉండవండి. లెమన్ అంటే నిమ్మకాయ అనుకుంటారు, కానీ నిమ్మకాయ కాదండి, ఇది స్వీట్ లెమన్ అంటారు. ఇది షుగర్ ఉన్నవాళ్ళు తింటే రోజుకు ఒక కాయ తింటే షుగరు లిమిట్లో ఉంటుంది అని చెప్పేసి అంటారండి. ఇది ఇది మాత్రం తొక్కతోనే తినాలండి. ఇది తొక్క తీసి తినకూడదు, తొక్కతోనే తినాలి. చూడండి చెట్టు ఎలా ఉందో, ఇంకా పచ్చిగా ఉన్నాయండి కాయలు, చిన్న చిన్నగా ఉన్నాయి. చూద్దామండి. ఇది చూసారు కదా, అదండి స్వీట్ లెమన్ మాట అండి ఇది. చూడండి, ఇది స్టార్ ఫ్రూట్స్ అంటారు. ఇది స్టార్ లాగా ఉంటుందండి కాయ వచ్చేది. ఇప్పుడు కా ప్రస్తుతానికైతే కాయలు లేవు, మనకి పూత మీద ఉన్నది. చూడండి పూత అంతా అయిన తర్వాత ఒక నెల రెండు నెలలు పడుతుందండి ఇప్పుడు కాయలు వచ్చేసరికి. ఈ చెట్టు వచ్చి స్టార్ ఫ్రూట్ అండి. చూడండి పూత చూడండి ఇలా ఉంటుంది. కా స్టార్ ఫ్రూట్స్ కూడా అదే కలర్లో ఉంటుందండి. మన పూత ఏ కలర్లో ఉందో కాయ కూడా అదే కలర్లో వస్తుంది, రెడ్ కలర్లోని. ఇది స్టార్ ఫ్రూట్స్ అండి. ఇది ఇందులో వేరే కలర్ కూడా ఉంటుంది. ఈ కలర్ వచ్చి ఈ రెడ్ కలర్లో ఉంటుందండి, ఇంకోటి గ్రీన్ కలర్లో ఉంటుంది. అది వేరే చెట్టు అండి. ఇది చూడండి, చూడండి పూత చూసారా, చాలా పోతుందండి, చాలా కాయలు వస్తాయండి. మనకి స్టార్ ఫ్రూట్స్ అంటారు వీటిని. ఆ చెట్టు మాట అండి ఇది. సార్ చెట్టు చూడండి, ఓకే అండి, చూసారా అండి, ఇది ఒక రకమైన ఉసిరి చెట్టు అండి. ఇది ఇది దొండ ఉసిరి అంటారండి. మనకు దొండకాయలు ఎట్లా ఉంటాయో అలాగే ఉంటుందండి దొండ ఉసిరి. ఇది పప్పు కూడా వండుకుంటారండి. చూసారా కాయ, ఇదిగో చూడండి, దొండకాయ ఎలాగ ఉంటుందో అలాగ ఉంటుంది. నాటు ఉసిరి ఒకటి ఉంటుందండి మనకి, కొండ ఉసిరి ఒకటి ఉంటుంది. కొండ ఉసిరమ్మ పచ్చడి పడతారు. ఈ కాయని పప్పులో వేసుకొచ్చండి, కూరల్లో వాడతారు, పుల్లగా ఉంటుంది. ఇది ఉసిరి చెట్టు చాలా అరుదుగా దొరుకుతుందండి. ఇలాంటి చెట్టు ఎక్కడో కానీ కనిపించవు మీకు. చూడండి, ఇదిగోండి చూడండి, ఈ ఉసిరిలో సి విటమిన్ ఎక్కువ ఉంటుందండి. ఇది మోకాళ్ళ నొప్పులు అవన్నీ తగ్గుతాయంటారు. పప్పులో కానీ మామూలుగా రియల్గా కూడా తినొచ్చండి. ఇవి చూసారా గుత్తు గుత్తుల కింద ఎలాగున్నదో, దొండ ఉసిరి అంటారండి. ఇవి మనకి దొండకాయలు ఎలాగున్నాయో అలాగే ఉంటుంది సేమ్. చెట్టు అయితే ఉసిరి చెట్టులాగే ఉంటుంది. చెట్టు కూడా పైనుంచి చూద్దామండి ఒకసారి. చూసారా, చెట్టు అయితే ఉసిరి చెట్టులాగే ఉంటుందండి. కాయలు మాత్రం మనకి దొండకాయలు ఎట్లా ఉంటాయి అలా ఉంటాయండి. ఒకసారి చూడండి, చెట్టును కూడా చూసుకు చూడండి ఒకసారి. మీకు ఎక్కడో కానీ కనిపించవండి ఈ చెట్లు. మీకు చూడాలన్నా అరుదుగా కనిపిస్తుంటాయి ఈ చెట్లు. ఎందుకంటే పూత అలా ఉంటుంది చూసారా. ఇది పూత అండి. ఇది ఇప్పుడిప్పుడు వస్తున్నాయి కాయలు, చిన్నగా ఉన్నాయి చూసారా. ఇది పూత, పింక్ కలర్లో ఉన్నది పూత అండి అది. మనిషి మనిషి పడినా పర్లేదు, మొఖం పర్లేదు.
ఇలా ఇద్దరు కూర్చో.
ఇక చూడండి, మేము ఎండుమిర్చి తెచ్చుకున్నామండి. సంవత్సరానికి సరిపడగా ఒకసారి ఆడించుకుంటాం కారం. చూడండి, ఇది చాలా కలర్గా ఉంటుందండి మిర్చి వచ్చి. ఈ మొత్తం వచ్చి ఐదు కిలోలండి. ఐదు కిలోలు మిరపకాయలు ఇవి. మన కారం ఆడించుకుంటే సామాన్లు వేసుకుంటాం, ధనియాలు అన్నీ వేసుకుంటాం కాబట్టి ఆరు కిలోలు ఏడు కిలోల దాకా కారం వస్తుంది. చూడండి, ఈ కారం ఆడించుకుంటున్నామండి మనం. ఈ ఐదు కిలోలు మిరపకాయలండి ఇవి. దీంట్లోకి మనకి ఏమేమి కావాలో సామాన్లు అన్నీ చూద్దామండి. అవి వచ్చి పసుపు కొమ్ములండి, ఒక పావు కిలో తీసుకున్నాం. ఇంకా మీకు ఇది ఒక వీడియో కింద నెక్స్ట్ వీడియోలో పెడతామండి. దీంట్లో ఎలాగ ఆడిస్తారో, కారం ఎలాగ ఆడిస్తారో, ఎలా చేసుకోవాలో, కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఒక నెక్స్ట్ వీడియోలో మీకు చూస్తుండండి. మీకు ఈ కారం ఎలా పట్టించుకోవాలో మీకు చూపిస్తాం. ఓకే అండి. ఇది ఇందాక మనం ఫస్ట్లో చూసింది అది వేరే దబ్బ చెట్టు, ఇది ఒక రకమైన. సరే అండి, చూద్దాం కదా. ముందు మన స్టార్టింగ్లో చూసింది అది నార దబ్బ అండి. ఇది నేను వేరే చెట్టు చూపిస్తాను అన్నాను కదా, ఇది మామూలు దబ్బ అండి. ఇది దబ్బ చెట్టు అంటారు, దబ్బ చెట్టు. అదేమో నార దబ్బ చెట్టు అండి. ఇది అవి పచ్చడి గట్టా పట్టుకుంటారు. ఈ దబ్బ పులిహోర చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది.
చూడండి, ఇది చెట్టు మొత్తం ఇలా చూడండి. అదిగోండి, అది నేరేడు చెట్టు, అది సైడ్కు ఉన్నది. ఆ పూత చూడండి, ఇంకా కాయలు రాలేదు, పూతలో ఉంది. ఇప్పుడు మనకు ఒక నెల రెండు నెలలు పట్టిద్దండి ఇప్పుడు కాయలు వచ్చేసరికి, నేరేడు కాయలు వచ్చేసరికి. చాలా పెద్ద చెట్టు అండి నేరేడు చెట్టు. రెండు చెట్లు ఉన్నాయి, రెండు కూడా పూత మీద ఉన్నాయి చూడండి.